అధ్యాయం, యెషయా 58వ అధ్యాయం, యెషయా 58వ అధ్యాయం 3 నుంచి 6 వరకు చదవలసిందిగా కోరుతున్నాను. ఉపవాసం గురించి తెలుసుకుందామండి.
మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్యం పెట్టవు అని అందురు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారం చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా మీరెప్పుడు ఉపవాసం ఉండరు.
యెషయా 58.
అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? మనుషుడు తన ప్రాణమును బాధపరచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు దొంగ వలె తల వంచుకొని గోనెపట్ట కట్టుకొని బూడిద పరుచుకుని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా? దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటయు, కాడివారి మేకులు తీయుటయు, బాధింపబడు వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగకొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కదా.
చాలు, thank you. దేవుడు ఉపవాసం, ఈ ఉపవాస దినాలని మనం ఎంతో సిద్ధపడతాం, ఎంతో దీనాతి దీనంగా మనల్ని మనము కృంగగొట్టుకున్నట్టు ఫీల్ అయిపోతాం. కానీ దేవుడు ఏమడుగుతున్నాడు? ఎట్టి ఉపవాసం నాకు అనుకూలమైనది అని. మనం తినకుండా నీరసంగా ఉండి మనం చేసేది కాదు కదా దేవునికి ఇష్టమైన ఉపవాసం. దేవునితో గడిపే సమయమే ఆయనతో కలిగి ఉండే ఉపవాసం. దేవునితో గడిపిన క్షణాలే మనము అన్నీ జయించగలము. ఈ లోకాన్ని జయించగలము, శరీరాన్ని జయించగలము, ప్రతి దాన్ని శోధనను జయించగలము, శ్రమలను జయించగలము. శ్రమకాలం అంటాం, శ్రమ దినాలు అంటాం. శ్రమ దినాలంటే ఏంటి? మనం తెచ్చుకుంటే మన శ్రమ దినాలు అంతే. మనం ఆయాస పెట్టుకుంటే మనకు ఆయాసకరమైన మార్గాలు. కానీ దేవుడు అవన్నీ కోరుకోవడం లేదు. దేవుడు కోరుకునేది 6వ అధ్యాయం వచనంలో ఎంత క్లియర్గా చెప్పాడో చూడండి. దుర్మార్గుల కట్లు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతివాని కాడి విరగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసం కాదా? ఎందుకంటే బాధలో ఉన్న వాళ్ళకి మనం సహాయం చేయలేము, బంధింపబడిన వారిని విడిపించలేము. బంధింపబడిన వారంటే ఎవరండి? సాతాను బంధకాల్లో ఉన్న వాళ్ళు బంధింపబడిన వారు. వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయలేము, కనీసం అంత సువార్త చెప్పలేము, ఎక్కడ నిజ దేవుడని మనం చెప్పలేము. మన వరకే మనము చూసుకుంటాం, మన రక్షణ ఆనందము మనం అనుభవిస్తాం.
మన సమయము మన ప్రతిదీ హెచ్చించే విధంగా మనం చేయాలి. మన వరకే ఉపవాసం ఉన్నాము అని అనుకుంటాం, అన్నం తినకుండా ఉంటాం ఉపవాసము, దేవునికి ఇష్టమైన ఉపవాసము. అందుకే కదా 3వ వచనము, నేను ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు, మేము మా ప్రాణమును ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరూ. మీ ఉపవాస దినమును మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయుదురు. అంటే మనలో కఠినతలు అనేది మనము తగ్గించుకోకపోతే, మనలో ప్రేమ లేకపోతే ఆ ఉపవాసం దేవునికి ఇష్టమైన ఉపవాసము. మనం అన్నం తినకుండా నీళ్లు తాగకుండా ఉంటాం, మన ప్రాణాన్ని ఆయాస పెట్టుకొని దేవుణ్ణి ఏం ప్రశ్నిస్తున్నాం ఇక్కడ? నువ్వు ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? దేవుడు చూడడా? ఎల్లప్పుడూ చూసే దేవుడు ఉపవాసం ఉన్నప్పుడు చూడడా? ఉపవాసం ఉన్నప్పుడు మనం ఎక్కడ ఉండాలా? దేవుని సన్నిధిలో ఉండాలా, దేవునితో గడపాలా, ప్రార్థన చేయాలి. ప్రార్థన కూడా దేనికోసం చేయాలా? వేటి కోసమో అడుగుతాము ప్రతిదానికి, నాకు అది అయ్యా ఈ ఉపవాసం దినాల్లో అవి నెరవేర్చి నెరవేర్చి. కానీ అది కాదు మన ఉపవాసం. మనం రక్షింపబడి ఉన్న లాగానే రక్షణలోకి తీసుకొచ్చే కొన్ని ఆత్మల కోసమైనా మనం ప్రార్థన చేయాలి. మన ఆత్మను బలపరచుకునేదానికి కూడా ఉపవాసం ఉండి చేయాలి. ఎక్కడన్నా ఇంకా మనలో దేవునికి ఆయాసకరమైన ఏమో అవి తొలగించుకునే దానికి ఉపవాసం ఉండి చేయాలి. ఒక్కొక్కసారి ఏదన్నా పరిస్థితి పని ఉన్నప్పుడు అది ఉపవాస ప్రార్థన చేస్తే బలమైందని అంటారు. అది చేసి మనం పొందుకోవచ్చు. ఒక దానికోసం నియమించుకొని ఆ రోజు దేవునితో గడిపి, అయ్యా ఇది నీ సన్నిధిలో నేను ఉపవాసంతో చేస్తున్నా, ఎందుకంటే ఉపవాస ప్రార్థన శక్తివంతమైంది, బలమైంది. అందుకని ఉపవాస ప్రార్థన చేయమని ఎవరైనా సలహా ఇస్తారు. అప్పుడు మనం ఎక్కడ ఉంటాము? మన ఆలోచన ఎక్కడ ఉంటుంది? ఉపవాసం ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో ఉంటాము, ఆ పరిస్థితిని అప్పచెప్తాము, ఆ పనిని అప్పచెప్తాము, మన అవసరతను అప్పచెప్తాము. అప్పుడు దేవుని సన్నిధిలో ఆలకించి నెరవేర్చే దేవుడు అయి ఉన్నాడు. కానీ మనల్ని మనం ఆయాస పెట్టుకుంటూ మనము అన్నీ నువ్వు ఎందుకు వినవు, వినవంటే ఎట్ట చేస్తే వింటాడు. మనలో అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడే కదా దేవుడు ఆలకించి ఆయన అది నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ఎందుకు ఆయన హృదయాన్ని మనం చూడాలి? ఆయన ప్రేమ గల హృదయాన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తాం?
అందుకే నియమించుకోవాలి కొన్ని దినాలు దేవునితో. మనకు అన్ని దినాలు ఉంటాయి, ఎన్నో సమయాలు ప్రతిదానికి మనము అన్నీ ఏర్పాటు చేసుకుంటాం, కానీ దేవునితో గడిపే సమయం మాత్రం ఏర్పాటు. అందుకే కొంతమంది భక్తులు ఈ శ్రమ దినాలను నియమించారు. దాన్ని ఆచారంగా ఒక పద్ధతిలో అందరికీ నేను ఉపవాసం ఉంటున్నాను, నేను వదిలిపెడుతున్నాను, నేను అది తింటున్నాను, ఇది తింటున్నాను. మనం ఎవరికి తెలియాలండి ఇవన్నీ? దేవునికే తెలియాలి. రహస్యమందున్న నీ తండ్రికి తల అంటుకొని నూనె పెట్టుకొని ప్రార్థన చేయమంటున్నాడు. మనుషులతో మాట్లాడుతూ సమయాన్ని దేని మీద ఉంచి మనం ఉపవాసం చేస్తే అది ఉపవాస ప్రార్థన కాదండి. ఒక గంట నువ్వు ఉండగలిగే ఆకలిని చంపి దాన్ని జయించి నువ్వు ప్రార్థన చేస్తే ఆ గంట ఉపవాసం చాలు. నువ్వు రోజంతా ఉన్నప్పటికీ నీ శ్రమ అంతా దోచేసి లోకానికో మన అవసరతలు దేవుని సన్నిధిలో లేకుండా నేను ఉపవాసం ఉన్నాను కదా ఎందుకు వినవు అని అంటే మనం వింటాడు. అది మనం చేసే పనులు కూడా మన హృదయాన్ని కఠినం చేసుకొని ప్రతి పని అట మనుషులకి ఇచ్చేయకుండా మన ఇదిలో మనం ఆ కఠినతను పెంచుకుంటుంటే దేవుడు అంగీకరిస్తాడు. తన్ను తాను తగ్గించుకొని అంత ప్రేమ వచ్చింది ఎందుకు? అంత సిలువ రక్తం కార్చింది ఎందుకు? కనీసం మనం చెమట కార్చలేము. దేవుని సన్నిధిలో ఒక గంట మోకాళ్ళు చెమట కార్చలేము. మరి అటువంటి ప్రేమమూర్తి రక్తాన్ని కార్చాడు. ఎందుకు ప్రేమించాడు? అంత ప్రేమించిన తండ్రితో ఒక్క 5 నిమిషాలు మనం మనస్ఫూర్తిగా హృదయాంతరంగాల్లో నుంచి అయ్యా అని పిలవలేము. ఇదయ్యా నా పరిస్థితి, లేదు నన్ను రక్షించవయ్యా, ఇతరులను కూడా రక్షించు, నశించిపోతున్నారయ్యా, లోకం ఈ విధంగా ఉంది, లోక పాపం కోసమే కదా వచ్చింది ఆయన గొర్రెపిల్ల. మరి అటువంటప్పుడు ఆ లోక పాపం మోసే గొర్రెపిల్ల ఆయన ఎంత భారాన్ని భరించాడు మన కోసం. లోకాన్ని జయించాడు, తన శరీరాన్ని జయించాడు. మనం అనుకుంటాము శరీరంతో జయించడం కష్టం అనుకుంటాం. ఆయన 40 రోజులు శరీరంతో ఉపవాసం ఉండి ప్రతిదాన్ని జయించి సాతాన్ని ఎదిరించాడు. మనమేంటి, పక్కన వాసన వస్తే మన ఉపవాసం అంతే సంగతి. పక్కన ఏదైనా వాసన వస్తే ఉపవాసం ఉన్న రోజు ఇంతే సంగతి. కానీ దేవుడు 40 దినాలు ఎలా ఉండి ఉంటాడు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ బలహీన స్థితిలో కూడా సాతాను ఏం చేసింది? శోధించింది. శోధించినప్పుడు ఆయన పడిపోలే, నిలబడ్డాడు, ఆజ్ఞలను నెరవేర్చాడు, ప్రతిదాన్ని ఎదిరించాడు. ఆ వెంటనే దేవదూతలు వచ్చి ఉపచారం చేశారు. కానీ మనకి ఏంటి దేవుని సహాయం ఎట్లా అందుతుంది? నువ్వు వినకుందువా? మేము ఉపవాసము ఉండగా నువ్వెందుకు చూడవు? మేము మా ప్రాణాలను ఆయాసపరచుకొనగా నువ్వెందుకు లక్ష్య పెట్టవు అని అన్నాడు.
మనం చేసే ఉపవాసం మనకే తెలిసిపోతూ ఉంటుంది. ఎంత నిష్టగా, ఎంత ఇదిగా ఉన్నాము, దేవుని సన్నిధిలో ఎంత కన్నీళ్ళు కార్చాము, దేవుని సన్నిధిలో ఎంత మొరపెట్టాము అనేది మనము ఆలోచించము. ఒక్క క్షణం, ఒక ఇన్ని రోజుల సంవత్సరం అంతట్లో ఒక 40 దినాల్లో మనం ఉపవాసం లేని బలహీనం అయినప్పటికీ కూడా ఒక 10 నిమిషాలు కరెక్ట్గా మనం ప్రార్థన చేయలేము, దేవునితో సహవాసం చేయలేము. ఆ సహవాసం అంటే అలవాటు పడిపోతుంది మనకి. మనం నిద్ర లేచినా దేవుని స్తుతిస్తాము, పడుకునేటప్పుడు దేవుని స్తుతిస్తాము, ఆహారం తీసుకునేటప్పుడు దేవుని స్తుతిస్తాము. మనం అలవాటుగా అయిపోతుంది. ఉపవాసం ఉండాలా, జయించాలా దేన్నన్నా అన్నప్పుడు ఉపవాసం బలంగా దేవునితో కలిసి గడిపినప్పుడు ఆయన శక్తిని ఇస్తాడు, అది ఎదిరించే శక్తిని ఇస్తాడు. అట్లా లేకుండా మేము ఉపవాసం ఉంటున్నాం అందరూ చాటుకున్నట్టు ఉండకూడదు. మన క్రైస్తవులు మన ఇంట్లో వాళ్ళకే నేను తినను అంతే, నేను ఉపవాసం ఉంటున్నా, నేను చేస్తున్నా అనేది కాదు, నేను తినను ఈరోజు అంటేనే అర్థం చేసుకుంటాం. అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. ఈ చేతి వేసారు ఈ చేతికి తెలియొద్దు అని చెప్పింది ఎందుకు దేవుడు? మన మనసులోని మన అంతరంగం అంతా ఆయనతో గడపాలి. ఆ ఉపవాస దినాల్లో ఏం చేయాలి మనము? కలహపడుచు, వివాదం చేయుచు, అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసం ఉందురు. అంటే మనలో ఏది మారదు, కానీ ఆహారం ఒక్కటే మారుతుంది. ఒక పూట తినము, లేదు రెండు పూటలు తినము. ఆహారం తినకుండా చేయమని చెప్పలే దేవుడు. ఇవన్నీ వదిలిపెట్టేసేయమంటాడు. వదిలిపెట్టి నాతో గడపండి, అప్పుడు మీ ఉపవాసానికి అర్థం అనేది ఉండదు. మీ కంఠధ్వని పరమున వినబడనట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉంది. అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? అయ్యా అయ్యను, ఎందుకు వినవు? ఇక్కడ ప్రశ్నిస్తున్నారు పైన. నీకు వినబడదా? నేను చేసే ప్రార్థన వినబడదా? నేను ఉండే ఉపవాసం చూడవా? దేవుణ్ణి ప్రశ్నించే స్థితికి వస్తుంది. మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకొని దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనె పట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చున్న ఉపవాసమా? ఆ దినాలలో ఉపవాసం అంటే గోనె పట్ట కట్టుకొని బూడిద పోసుకొని ఉపవాసం ఉండేవారు. ఇక ఏడుపే ఏడుపు. పాత నిబంధన కాలంలో ఆ విధంగా ఉండేది ఉపవాసాలు.
అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకొందురా? దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడివారి మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసం కదా. ప్రతి బాధలో ఉన్న వాళ్ళని తప్పించడం, వాళ్ళ కోసం ప్రార్థన చేయడం. మనం పోయి డైరెక్ట్గా వాళ్ళని బాధలు తొలగించరా అని చెప్పడంలో ప్రార్థన చేయమంటున్నాడు. అట్టి ప్రార్థన మనం చేసినప్పుడు దుర్మార్గుల కట్లు కూడా విప్పబడతాయి ఉంటాయి. వాళ్ళకు బంధకాలు ఉంటాయి, దుష్టుడు బంధించేసి ఉంటాడు. ఏ వ్యసనంలో ఉండే వాళ్ళకు కూడా దుష్టుడు బంధించుంటాడు. ఆ దుష్టుల్ని విరగొట్టాలి మనం, మనిషిని కాదు ముందు తప్పు పట్టాల్సింది. మనం ఎప్పుడు మనిషి వైపు చూస్తాం, ఆ మనిషి తప్పు చేస్తున్నాడు, ఆ మనిషి ఇటు చేస్తున్నాడు, ఆ మనిషి తాగుతున్నాడు, ఆ మనిషి తిరుగుతున్నాడు ఇట్టంటాం. చెడ్డవారని తీర్పు మనమే ఇచ్చేస్తాం. కానీ మనుషులందరూ మంచి వాళ్ళే, చెడ్డవాళ్ళు ఎవరు లేరు. వ్యసనానికి బానిసలవుతారు. ఈ లోకంలో వ్యసనం అనేది ఒక సాతాను ద్వారా వచ్చేది. అప్పుడు ఎవరి మీద మనం యుద్ధానికి పోవాలా? దేవుని దగ్గర ప్రార్థిస్తూ సాతాను మీదకి యుద్ధం పోయినప్పుడు ఆ కట్లు విరగొట్టబడతాయి, వాళ్ళు విడుదల పొందుతారు, వాళ్ళు మంచి మార్గంలోకి వస్తారు, రక్షణలోకి వస్తారు. అప్పుడు పరలోక తండ్రి ఆనందిస్తాడు, నా బిడ్డ ఉపవాసం ఉండి ప్రయాసపడ్డప్పుడు ఒక ఆత్మ రక్షించింది అని చెప్పి దేవుడు ఆనందిస్తాడు. అట్టి ఉపవాసం దేవునికి అనుకూలం అనేది ఇక్కడ ఇది చేస్తున్నాడు అన్నమాట. ప్రతి దాన్ని విరగ్గొట్టే విధంగా మనము ప్రార్థన చేసే వారంగా ఉండాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయం ఎట్ట చేయాలనేది కూడా చెప్తున్నాడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 16, 17
మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికి కనపడవలెనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. అప్పుడు రహస్యమందున చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
Sister, thank you.
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకో. అంటే గదిలోనికి అంటే మా ఇంట్లో ఒక గది ఉందండి అనొచ్చు, పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు. గది అంటే మన హృదయ తలుపులు మూసుకొని దేవునితోనే గడపాల. ఏ పని చేసినా ఎక్కడ తిరిగినా ఒక స్థలంలో నువ్వు దేవుని స్తుతించే విధంగానే, మొరపెట్టే విధంగానే. మనకు ఒక పడక ఉంటుంది, కుర్చీ ఉంటుంది. ఇంట్లో ఎక్కడ కూర్చున్నా నీ హృదయం ఏం చేస్తుందో ఎవరికి తెలుస్తుంది? ఆడవాళ్ళు పని చేస్తూ ఉంటారు, సమయం లేదు, వంట చేసి పెట్టాలా, ఉపవాస దినం నేను పాటించుకుంటా కూర్చుంటే కుదరదు కదా అనుకుంటారు. కానీ వంట చేస్తూనే ప్రార్థన చేయొచ్చు కదా. ప్రతిదీ ఏ పని చేస్తున్నప్పటికీ నీ హృదయం ఎక్కడ ఉండాలి? హృదయ తలుపులు మూసేయాలా. హృదయ తలుపులు మూయకపోతే ఏం చేస్తుంది సాతాను? మనసులో తలంపులు పెట్టేసి హృదయం అంతా చెడగొడుతుంది. ఎన్నో ఆలోచనలు, ఏం చేయాలా, ఎట్ట చేయాలా, ఎట్టుండాలా, ఎవరి గురించి ఆలోచిస్తే, ఏ పరిస్థితి గురించి ఆలోచిస్తే ఇంత సమయం గడిచిపోతుంది. కానీ మనము దేవునితో గడపలేము. అందుకనే నీ గది తలుపులు మూసుకొని, గది తలుపులు అన్నప్పుడు ఇక్కడ బయట ఉండేవాళ్ళు ఎక్కడ గదులు ఉంటాయి? గదులు ఉండవు కదా. ఆ ఉద్దేశంతో దేవుడు మాట్లాడలేదండి. గది తలుపులు మూసుకో, నీ హృదయ తలుపులు మూసుకోమంటున్నాడు. నీకు గది ఉందా? ఒక ప్రార్థన గది ఉందా? ప్రత్యేకమైన స్థలం ఉందా? ఆ పని చేయి, తప్పులేదు. మనకు దేవుడు ఇచ్చినందుకు ఇంకా స్తుతి చెల్లించి మనం ఆ స్థలంలో కూర్చొని ప్రార్థన చేసుకోవచ్చు. ఇంకా ఏకాంతంగా దేవుడైతే శిష్యులతో అందరితో ఉన్నప్పటికీ కూడా ఏకాంతంగా వెళ్ళిపోయేవాడు. ఎక్కడికో ఆయనకేం గదులు ఉన్నాయా? చెట్ల కిందకు పోయేవాడు. ఎక్కడికంటే అక్కడికి పోయి ఏకాంతంగా ఆయన చేయాల్సిన పని అవసరత ఉందా? ఏకాంతంగా వెళ్ళిపోయి తండ్రికి విన్నవించాల్సిన అవసరం ఉందా? మన పక్షంగా విజ్ఞాపన చేయాల్సిన అవసరం ఉందా? మరి ఆ తండ్రిని మన కోసం వచ్చిన రక్షకుడే పక్కకి వెళ్ళిపోయి ప్రతి క్షణము ప్రార్థనలోనే అన్నింటినీ ఎదిరించింది, మనకు నేర్పాడండి. మరి మనం నేర్చుకున్నది ఏంటి? మనం ఆయన్ని చూసి వాక్యం చదువుతూనే ఉంటాం ఎల్లప్పుడూ. కానీ మన హృదయ తలుపులు మాత్రం మూసుకొని ఆయనకు అప్పచెప్పుకోము. హృదయం నిండా వేదన, ఆలోచన, నెమ్మది లేని స్థితి, పోరాటం, ఈ లోక పోరాటం. మనం ఏం సాధిస్తాం? మనం ఏం పెంచుకోగలం? మనం ఏమన్నా చేసి ఏమన్నా బెత్తడంత పెంచగలమా? మార్చగలమా? అదే ప్రార్థన చేసి చూస్తే మన స్థితి గతి మారిపోతుంది, నెమ్మది ఉంటుంది మనకి. మనకున్న శాంతి సమాధానం ఎవరికన్నా ఉందా? మన ఎన్ని వేదనలో శోధనలో ఉంటాయి, అందుకే శ్రమ దినాలు, శ్రమల దినాన్న కృంగిన ఎడల నువ్వు చేతగాని వాడు వగుదువు అంట. శ్రమ వచ్చినప్పుడు మనం కృంగిపోకూడదండి. మన చేతగాని వాళ్ళం కాదు, మన రక్షకుడు మనతో ఉన్నాడు, బలవంతుడు మనతో ఉన్నాడు. మనం అప్పుడు ఏం చేయాలి? ప్రతి సాతాన్ని, పరిస్థితుల్ని అన్నిటినీ ఎదిరించే వారంగా ఉండాలి. అప్పుడే మనకి దేవుడు సంతోషించి నా బిడ్డ అన్నిటినీ జయించగలుగుతుంది, నన్ను ఆనుకొని నాతో కలిసి జయిస్తుంది అని చెప్పి తన తోడైన నడిపిస్తాడు. నిశ్చింతగా మనం ఉండగలం. మన భారం మనం మోసుకుంటే బరువే. అదే వెంటనే మనకు సమస్య వచ్చినప్పుడు తండ్రికి చెప్పేసి మనం ప్రార్థన చేసామా, తన జవాబు పొందుకుంటాం. లేదు ఇంకా కొంచెం కఠినంగా ఉన్నాయి ఆ పరిస్థితి, ఉపవాస ప్రార్థన చేయి. అప్పుడు ఇంకా దేన్ని అన్నిటినీ, ఇప్పుడు ఆకలి భలే పుట్టిస్తే సైతం ఉపవాస ప్రార్థన అన్నప్పుడు ఆకలి బలే, దాన్ని ఒక్క సెకండ్లో జయించవచ్చు. ఆకలి అది ఎంత విపరీతంగా పుట్టిస్తుందో ఒక్క సెకండ్లో మన ప్రార్థన ద్వారా జయించవచ్చు. ఇంకా మనకు ఆకలి కానివ్వడు దేవుడు. మన కడుపు అంతా నిండిపోయినట్టు ఉంటుంది. ఎందుకంటే ఆయన మనలో నిండి ఉన్నప్పుడు దేనికి కొదవ ఉండదు. ఆ అనుభవంలోకి మనం రావాలి, దాన్ని ఎదిరించాలి, ఆకలిని కూడా ఎదిరించాలి. ప్రతిదాన్ని లోకంలో జయించమన్నాడు. మనం తిండి కోసమే పుట్టలే, నీళ్ళ కోసమే పుట్టలే. జీవాహారం నేనే, జీవజలం నేనే అని దేవుడు వాగ్దానం ఇచ్చినాడు కాబట్టి, వాగ్దానం ఇచ్చిన వాడు నెరవేర్చే దేవుడు కాబట్టి ఆయన సన్నిధిలో మనము నిలబడి మనం ప్రతి సమస్య ఆయన సన్నిధిలో పెట్టామంటే జవాబు వెంటనే పొందుకోగలం. అప్పుడే మన విశ్వాసానికి పరీక్ష. ఆ పరీక్షలో మనం నెగ్గినప్పుడే మనం ఏదైనా విజయవంతంగా మార్చబడుతుంది. మనం దేన్ని జయించకుండా, మన చింత యావత్ ఆయనకు అప్పచెప్పకుండా, మనల్ని మనమే మోసుకుంటూ, మన భారం మనమే ఎత్తుకుంటూ, అయ్యా నువ్వేం చేసావని ప్రశ్నిస్తే ఏం చేస్తాడు దేవుడు? మనం లొంగక ఇప్పుడు ఒక బిడ్డ వైపు చేతులు చాపినప్పుడు ఆ బిడ్డ వస్తే ఎత్తుకుంటాం, పారిపోతే కొంతవరకే వెంటబడతాం. అప్పుడు కోపం వస్తుందా? మనం పెంచిన బిడ్డలే మనకు అట్టా తిరుగుబాటు చేస్తే మనకు కోపం వస్తుంది. మరి దేవునికి రాదా? అప్పుడు ఏం చేస్తాడు దేవుడు? దూరంగా ఉంటాడు. మళ్ళీ ఆయన్నే ప్రశ్నిస్తాం, ఆయన్నే ఎదిరిస్తాం. నువ్వేం చేసావు, నువ్వెందుకు ఇవ్వలేదు, నేను ఉపవాస ప్రార్థన చేశాను కదా, అట్టటి ఉపవాసం నాకు అనుకూలం కాదని దేవుడు చెప్తున్నాడు. అందుకనే ఈ శ్రమ దినాలైనా ఏ పరిస్థితులైనా మనం జయించవలసింది సాతాన్ని, మన శరీరాన్ని. మన శరీరం కూడా శత్రువే మనకి.
ఉపవాసం ఉండాలనుకుంటాం, ప్రార్థన బలంగా చేయాలనుకుంటాం. ఉపవాసం ఉన్నప్పుడేమో ఆకలి విపరీతంగా అవుతుంది. పరిస్థితులు ఎవరో ఒకరో భోజనాలు పిలవటము ఏదో జరిగిపోతుంది, ఉపవాసము బ్రేక్ అయిపోతుంది. అదే ప్రార్థన చేయాలనుకుంటే ఆవలింత కావటం, లేదా ఎవరో ఒకరిని నడిపిస్తారు సైతాను. మనం ప్రార్థన చేయాలా అనే సమయంలో ఉన్నప్పుడు సాతాను ఎవరినో ఒకరిని పంపిస్తారు. అప్పుడు ఏం చేయాలో ముందుగానే మనం ప్రార్థన చేసుకొని ఉండాలి. అయ్యా, ఈ సమయంలో నీతో నేను ప్రార్థించాను, వాటినన్నింటినీ బంద్ చేయి, వాటిని ఎదిరించి ముందు మనం ముందుకు సాగాలి. అంతేగాని మనము ఎప్పుడు ఓడిపోయే స్థితిలో ఉండకూడదు. సాతానికి తెలుసు ప్రతి సమస్య, ప్రతి ఇది. అందుకే ముందు ముందుగానే అది సిద్ధపాటులో ఉంటుంది. దానికంటే ముందు మనకు దాని కుయుక్తి తెలుసు కాబట్టి మనం ఇంకా ఏముండాలో, ఒక అడుగు దేవుని బిడ్డగా ఒక అడుగు ముందు ఉండాలి. ముందు ప్రార్థన ఉండాలి, దానికి బంధాలు పడిపోయేటట్టు ఉండాలి, మన చుట్టూ కంచె వేయబడి ఉండాలి. నిద్ర ఆవరించదు, ఆకలి కాదు, ఏదైనా ఏ పరిస్థితి కూడా ఆటంకపరచదు. అటువంటి విజయ జీవితం మనం జీవించాలి. అందుకని ప్రతిదాన్ని ఎదిరించే విధంగా మనము సాగిపోవాలి. ఈ ఉపవాస దినాల్లో మనం చేయవలసింది ఏంది? ప్రతిదీ దేవునికి అప్పచెప్పి దేవునితో కలిసి ప్రార్థన చేశామంటే ప్రతిదాన్ని ఎదిరించగలం. కడవరి దినాలు మన ఆత్మరక్షణ నిమిత్తం కూడా, మన ఆత్మల సిద్ధపాటు కోసం కూడా మనం సిద్ధపడాలి. మనుషుల కోసం ఎటనో, పరిస్థితుల కోసం ఎటనో, మన కోసం కూడా మనం సిద్ధపడాలి. ఇంకా ఏమైనా దేవునికి దూరం చేసే కానీ, దేవుణ్ణి ఆయాసపెట్టే కానీ ఈ సమయం మనకి నిర్ణయించబడిందని మనం ఈ 40 దినాలలో దేవునికి ప్రతి క్షణం ఒక సమయం పెట్టుకుని, అయ్యా ఈ సమయంలో నాకేమైనా ఆటంకం ఉన్నాయా, నువ్వు రాబోతున్నావు, ఇంకా ఇన్ని సంవత్సరాల్లో, ఈ సంవత్సరం అంతట్లో ప్రభా నీకేమన్నా నాలో లోపాలు చూసావా, నీకు ఆయాసకరంగా ఉన్నానా, నీకు కష్టం కలిగించానా? ఒక మనిషిని అడుగుతాం మనం. ఎందుకు అడుగుతాం? నా వల్ల నీకేమన్నా కష్టం కలిగిందా ఎందుకు అడుగుతాం? సమాధాన పడాలని కదా. మరి దేవునితో మనం సమాధాన పడద్దా? సమాధానకర్త కాబట్టి సమాధాన పడాల. మనం సమాధానం కలిగి ఉన్నప్పుడే దేవునితో కలిసి ఉన్న వారం అవుతాం. ఆ సమాధానం లేకుండా ఆ సొంత రక్షకునితో మనము కలిసి ఆనందించలేము, అతిశయించలేము. దేవుని బట్టే అతిశయించి ఆనందించే వారంగా మనము మన జీవితాలు కొనసాగాలి. అప్పుడే మనం ఈ లోకంలో దేన్నైనా ఎదిరించిన వారం అవుతాం.
ఏది మనల్ని దాటి వెళ్ళదు. సాతాన్ని బంధించాలి, ప్రతిదానికి విజయం పొందుకోవాలి. దేవుని బిడ్డగా మనం చేయాల్సింది మన ప్రార్థన. అందరి ప్రార్థన కోసం ఎదురు చూస్తాం కాదు. ఒక విశ్వాసిగా మారినప్పుడు ఆ ఖడ్గం అనేది నీ చేతిలో ఉంది. నీకు ఇచ్చాడు రక్షణ కవచం ఇచ్చాడు. బైబిల్ ఖడ్గం లాంటిది. దాన్ని అనుసరించి ఆచరిస్తే మనం సాతాన్ని ఎదిరించే వారంగా ఉంటాం. ప్రతి ఒక్క వాక్కు నెరవేర్చబడుతుంది. అందుకని మనకు పరిశుద్ధ గ్రంథము ప్రియమైంది, ఎవరికీ లేదు ఈ సత్య గ్రంథం. అట్టి భాగ్యం ఇది ఈరోజు మన చేతుల్లో ఉందంటే ఎంతో మనం ధన్యులమని చెప్పుకోవాలి. ఈ ధన్యత ద్వారా మనం రేపు దేవుని సన్నిధిలో ఉండగలం, నిత్యరాజ్యంలో ఉండగలం. ఆ క్షణం కోసం ఏ క్షణమైనా దేవుడు వస్తే మనం సిద్ధపాటుతో కలిగి ఉండాలంటే మనము ప్రశ్నించే వారంగా ఉండకూడదు, పరీక్షించుకునే వారంగా ఉండాలి. దేవుణ్ణి ప్రశ్నించే వాళ్ళంగా ఉండకూడదు. ఇంకా ఏమైనా నీకు నాకు ఆయాసకరమైన మార్గం ఉన్నాయా? నువ్వు వచ్చినప్పుడు ఏదన్నా ఆటంకపరచబడుతుందా? నేను అప్పుడు నీ సన్నిధికి దూరం అవుతానా? ఏది నన్ను అతిక్రమించకూడదు, ఆటంకపరచకూడదు. నువ్వు వచ్చిన క్షణమే నేను నీతో ఉండాలి, నీ స్వరం నేను వినగలిగి ఉండాలి, మెలకువగా ఉండాలి. ఇవన్నీ పరీక్షించుకునే దినాలు. అందుకనే మనం పరీక్షించుకునే సమయం ఇచ్చాడు కాడు దేవుడు. ఆ సమయంలో మనం వ్యర్థం చేసుకోకుండా ప్రతి క్షణం ప్రతి ఒక్కరు వ్యక్తిగతంగా, ఇది వ్యక్తిగతమైందే, ఉపవాసమైన రక్షణైనా నిరీక్షణైనా విశ్వాసమైన వ్యక్తిగతమైంది, కుటుంబానికి చెందింది కాదు. కుటుంబం కోసం చేస్తూ ఉంటాం, ప్రయాసపడుతూ ఉంటాం, కానీ వ్యక్తిగతంగా మన సిద్ధపాటు ఉండదు. అప్పుడు ఎక్కడికి వెళ్తాం? వ్యక్తిగతంగా మనము రక్షింపబడాలంటే, దేవునితో ఉండాలంటే ఒక సెకండ్ రోజంతా కుటుంబంతో అయిపోతుంది, ఉద్యోగాలతో అయిపోతుంది, పరిస్థితులతో అయిపోతుంది. కానీ ఒక 10 నిమిషాలు దేవునితో ఏకాంతంగా, అయ్యా నీ బిడ్డను నాలో ఆయాసకరమైన ఉందా, నీ ప్రియమైన బిడ్డగా మార్చుకో, ఎక్కడైనా త్రోవ తప్పి ఉంటే సరిగా నడిపించు. ఆయన అప్పచెప్పుకుంటే ఆయన చేతులతో ఎత్తుకొని నడిపించే దేవుడు. మనం నడవలేని స్థితిలో, ప్రయాసపడలేని స్థితిలో ఆయనే నడిపించుకునే దేవుడు. మనం అప్పగించుకోము. ఫస్ట్ మన జీవితంలో ఉన్నది ఏంటంటే దేవునికి అప్పగించుకోము, ఆధారపడము. ఎప్పుడు మనది మనమే అప్పగించుకోకుండా ఆ సమస్యను ఏదో విధంగా ఎన్నో ఆలోచనలు చేసి దాంట్లో ఓడిపోయి అప్పుడు దేవుని దగ్గరికి పోతాం. డాక్టర్ల దగ్గర తిరుగుతారు తిరుగుతారు అందరూ, ఏదైనా రోగం వస్తుంది, తర్వాత దేవుని దగ్గరికి వస్తారు, స్వస్థత పొందుకుంటారు. ఎందుకు?
ఇంకా వాళ్ళు చేతులు ఎత్తేస్తారు, డాక్టర్లే హెచ్చరిస్తారు, ఇది మా వల్ల అయ్యేది కాదు, దేవుని వల్లనే. వాళ్ళు గ్రహిస్తున్నారు, అంత చదువు అంత జ్ఞానం ఉంది కదా, దేవుడే చెయ్యాలా, దేవుడే మాకు ఈ జ్ఞానం ఇచ్చాడని అనుకుంటున్నాను. అందరూ ఆధారపడే వాళ్ళు ఈ సాతాను వల్ల వచ్చే రోగాలు కానీ పరిస్థితులు కానీ అన్నింటి మనం జయించగలిగి ఉండాలి. ఒకవేళ అప్పగించాడా ఆయనే నిలబెట్టుకుంటాడు. ఆయనకు సాక్షులుగా ఉంటాం. శ్రమ వచ్చిందా దాంట్లో కూడా సాక్ష్యం ఏదో దాగి ఉంటుంది. ఆ క్షణంలో మనం ఓర్చుకోవాలి. ఆ ఓర్పు సహనం అనుగ్రహించేవాడు కూడా దేవుడే, మనకుండదు. మన శరీరంతో ఉన్నాం కాబట్టి మనకి ఈ పరిస్థితుల వల్ల ఓపిక ఉండదు, ఓర్పు ఉండదు, సహనం ఉండదు. కానీ అవన్నీ అనుగ్రహించు ప్రభువా అని ఆయన సన్నిధిలో మనం ప్రార్థించే వారంగా ఉండాలి. ఆ విధంగా మనం ఉపవాస దినాలను సిద్ధపడదామండి. ప్రతి ఒక్కరి కోసం ప్రార్థిద్దాం. అనవసరంగా ఆయాస పెట్టుకొని 40 రోజులు నేను ఉన్నాను, నా శరీరంలో ఈ బలహీనత వచ్చింది అని మాత్రం దేవునికి అవమానం తేకూడదు. అక్కడ కూడా మనము అపజయాన్ని చూస్తాం. ఎందుకంటే శరీరంలో ఎప్పుడు ఉంటా బలహీనత వాటిల్లంటే ఇదో ఉపవాసం ఉండి బలహీనపడ్డారంట. ప్రార్థన ఉంటే బలహీనపడము. 40 దినాలు కూడా చేసినప్పుడు కూడా బలహీనపడము. అది దేవుడు సెలవిస్తే. అందుకే ప్రతిదీ దేవుడి మాటతోనే మనం చేయాలి. నేను ఉండాలనుకుంటున్నా ప్రభా, నన్ను నిలబెడతావా అని నువ్వు అడిగితే దేవుడు జవాబిస్తాడు. అప్పుడు శక్తినిచ్చేవాడు ఆయన. అందుకే ప్రతి అడుగు, ప్రతి మాట, ప్రతి చేతి పని ఏదైనా దేవుడికి అప్పగించి మనము కొనసాగిపోవాలండి. దేవుడి యొక్క కృపగల వాక్యం దీవించబడును గాక. బలానికి వెళ్దామండి. బల తీసుకుందాం. అందరు సిద్ధపడండి.